వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. స్త్రీ శక్తి పథకాన్ని వెంటనే రద్దు చేయాలి.
చేయాలి చేయాలి.
స్త్రీ శక్తి పథకం పెట్టి ఆటో డ్రైవర్ల ఆదాయాన్ని గండి కొట్టి రాష్ట్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. స్త్రీ శక్తి పథకం పెట్టి ఆటో కార్మికుల ఆదాయాన్ని గండి కొట్టి రాష్ట్ర ప్రభుత్వ విధానాలు మానుకోవాలి. వాహన మిత్ర పేరుతో ఆటో డ్రైవర్కి నెలకు 5,000 రూపాయలు ఖాతాలో వెయ్యాలి.
అలా వెనక్కి గురే గురే ఇటు ఇటు ఎలగల కొట్టు గురు. ఆగు గురు, ఎందుకు మధ్యలోని మధ్యలో ఎందుకు ఆగు? వెళ్ళమ్మా వెళ్ళి వెళ్ళి మధ్యలో ఎందుకు? మధ్యలో లైన్ రావచ్చు కదా గురు. రాలేదు. ఏం లేదు సార్. దాదా చెయ్యు గురు, ఇటుపక్క కట్ చేయి. అడా ఇటుపక్క కట్ చేయి నువ్వు. అలా ముందుకెళ్ళా గురు, చిన్న ముందుకెళ్ళా. ఇక్కడ రాకుండా ఆడు వద్దు, చంద్రబాబు నాయుడు వద్దు.
ఆటో డ్రైవర్ల ఆదాయాన్ని గండికొట్టే రాష్ట్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. స్త్రీశక్తి పథకం పేరుతో ఆటో డ్రైవర్ల ఆదాయాన్ని గండికొట్టే రాష్ట్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర పేరుతో నెలకు 5,000 రూపాయలు వారి బ్యాంకు ఖాతాలో వెయ్యాలి. ఆటో డ్రైవర్లకి నెలకు 5,000 రూపాయలు వాహనమిత్రగా వారి బ్యాంకులో వెయ్యాలి. వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. స్త్రీశక్తి పథకం పేరుతో ఆటో డ్రైవర్ల ఆదాయాన్ని గండికొట్టే రాష్ట్ర ప్రభుత్వ విధానాలను మానుకోవాలి. మా వాహనమిత్ర పేరుతో ప్రతి డ్రైవర్ ఖాతాలో 5,000 రూపాయలు వెయ్యాలి. పెట్రోలు డీజిల్ పై వేస్తున్న పన్నులు రద్దు చేయాలి. పెట్రోలు డీజిల్ సిఎన్జి గ్యాస్ పై రాయితీ 50% ఇవ్వాలి. పెట్రోలు డీజిల్ సిఎన్జి గ్యాస్ పై 50% రాయితీ ఇవ్వాలి. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో.